కల్తీ మద్యం ఇబ్రహీంపట్నంలో హెడ్ క్వార్టర్స్గా పెట్టుకొని మన ఉభయ గోదావరి జిల్లాలకి సప్లై జరుగుతున్నట్టుగా మనం ఈ మధ్యకాలంలో మీడియాలో చూడటం జరిగింది అదేవిధంగా మన కోనసీమ జిల్లాలో కూడా అల్లవరం గ్రామంలో కూడా ఎక్సైజ్ వారు పట్టుకుని కేసులు బుక్ చేయడం కూడా జరిగింది ఈ కల్తీ మద్యాన్ని అరికట్టకుండా ప్రజల ప్రాణాలను హరిస్తున్నటువంటి ఈ ఉమ్మడి ప్రభుత్వానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన అధినాయకులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వివిధ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కోఆర్డినేటర్లందరూ కూడా ఈ రోజున అత్యధికంగా పాల్గొని జనాభా తోటి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ రోజున మన పిఠాపురం నియోజకవర్గంలో కూడా గౌరవ శ్రీమతి వంగా గీత విశ్వనాథ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అత్యధిక మంది కార్యకర్తలు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఈ నిరసన తెలియపరచడం జరిగింది ప్రభుత్వాన్ని మనం కోరుకునేది ఒక్కటే ఇది అరికట్టండి బడుగు బలహీన పేద ప్రజల యొక్క ప్రాణాలను కాపాడండి అనేసి మనం కోరుకుంటున్నాం గత ప్రభుత్వం కల్తీ మద్యం ఇచ్చేస్తుందని చెప్పేసి కూడం ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో చెప్పారు ఇప్పుడు ప్రస్తుతం చూస్తే మరి కూడం ప్రభుత్వం మొత్తం అంతా కల్తీ మద్యం అయితే సప్లై చేస్తున్న పరిస్థితి వాళ్ళే చేస్తున్నారు అదంతా సత్య దూరం వాళ్ళ వాళ్ళు చేసినటువంటి అభియోగం అంతా కూడా సత్య దూరం ఈ రోజున ఎక్కడ చూ ఎక్కడ చూసినా సరే మద్యం షాపులు అన్ని కూడా ఎక్కువ కాస్ట్లీ లెక్కర్ తాగేటువంటి ఉన్నత స్థానాలు చెందిన వారు కూడా ఇదంతా కల్తీ అనేసి తాగడం మానేసి ఇతర రాష్ట్రాల నుంచి తెలంగాణ నుంచి అది తెచ్చుకుంటున్నారనేసి మనం వార్తాపత్రికల్లో చూడటం కూడా జరిగింది కూటమి ప్రభుత్వంలో మరి అక్రమ మద్యం వల్ల కల్తీ మద్యం వల్ల మధ్యమ అక్రమ కల్తీ సిండికేట్ల వల్ల ప్రాణాలు కోల్పోయి కుటుంబాలు మరి దిక్కులేని పరిస్థితిలో ఉన్న పరిస్థితి మన రాష్ట్రం అంతా కూడా చూస్తున్నాం ఎక్కడో బాటర్లలో కాకుండా మరి మెయిన్ ప్రదేశాల్లో కూడా డంపులు దొరకడం సీళ్లు వేయడం మరి కొత్త నిజం నిజమైన మధ్యలో ఆ కల్తీ మధ్యాన్ని తయారు చేయటం అంటే ఇన్నాళ్ళు కూడా మొన్ననే మనం చూసాం యూరియాకి యూరియా కొరతుంది కొరతుంది లైన్లో పడి రైతులు బాధపడుతున్నారు బాధపడుతున్నారు ఏమీ లేదు ఏమీ లేదు అన్నారు అలాగే ఈ మద్యం వల్ల కల్తీ మద్యం వల్ల అక్రమ బెల్ట్ షాపుల వల్ల ప్రజలందరూ కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తుందని చెప్పినప్పటికీ కూడా వినకుండా ఎక్కడా చర్యలు తీసుకోకపోవటం వల్ల ఇవాళ ప్రజల ప్రాణాలు పణంగా పెట్టాల్సింది ఈ ప్రభుత్వం పెట్టిందని చెప్పి మేము అందరం కూడా చాలా మా మా యొక్క నిరసన తెలియజేస్తా ఉన్నాం పేద కుటుంబాలన్నీ కూడా తమ ప్రాణాలని అమాయకమైన ప్రజలందరూ కూడా కోల్పోవడం జరిగింది అందుకే చెప్తున్నాం ఏదో ప్రెస్ మీట్లు పెట్టామా లేదంటే అధికారులు ప్రాయంగా మరి ఆదేశించామా అని కాకుండా ఎవరైతే అక్రమ కల్తీ మధ్యానికి బాధ్యలో ఎవరైతే ఈ సిండికేట్లు నడుపుతున్నారో వాళ్ళందరి మీద తక్షణ చర్య తీసుకోవాలి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా మీరు ఎక్కడైనా చూడండి గత ప్రభుత్వంలో జగన్ గారి మీద దుష్ప్రచారం అబద్ధపు ప్రచారం కాదది దుష్ప్రచారం చేశారు జగన్ గారి మీద జగన్ గారు ఆ ప్రభుత్వంలో ఉన్న మధ్యమ పాలసీ మీద మధ్యమ విధానం మీద కూడా అనేక రకాలుగా అక్రమంగా అన్యాయంగా మిథున్ రెడ్డి గారు లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెట్టారు తప్పుడు కేసులు పెట్టారు అసత్య ప్రచారం చేశారు దుష్ప్రచారం చేశారు ఇప్పటికీ చేస్తా ఉన్నారు కానీ ఇప్పుడు బయటపడుతుంది ఏంటి అప్పుడు జరిగిందేంటి ఇప్పుడు జరిగింది ఏంటి మనం ఆలోచిస్తే ప్రజలకి ఎవరి ద్వారా అన్యాయం జరుగుతుంది ఎవరి ద్వారా ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారు ఎవరి ద్వారా దిక్కులను కోల్పోతున్నారు అనేది ఇప్పుడు అర్థమవుతా ఉంది అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం తక్షణం దీని మీద చర్యలు తీసుకోవడంతో పాటు కుటుంబాలని వెంటనే ఆదుకోవాలి వాళ్ళకి ఆర్థికంగా అన్ని రకాలుగా వారికి సహకారాన్ని అందివ్వాలి అంతేకాకుండా ఈ ఇదేదైతే సిండికేట్లు ఉన్నాయో వీటి మీద చర్యలు తీసుకోవాలి అధికారులు పర్యవేక్షణ వెంటనే చేయాలి అదేవిధంగా ముఖ్యంగా బెల్ట్ షాపులు గుడి లేదు బడి లేదు కాలేజీ లేదు షాపింగ్ లేదు ఎక్కడైనా సరే ఎక్కడ పడితే అక్కడ కూల్ డ్రింక్ దొరికినట్టుగా మద్యం దొరికే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి గతంలో గుడికి దూరం బడికి దూరం అన్ని నిబంధనలు పెట్టి అంతేకాకుండా ముఖ్యంగా జగన్ గారి టైంలో టైమింగ్స్ పాటించేవారు తొమ్మిది తర్వాత ఇబ్బంది లేకుండా ఉండే విధంగా శాంతి భద్రత విఘాతం లేకుండా మహిళలు గాని పెద్దలు గాని ఎక్కడైనా ఇబ్బంది లేకుండా చూసేవారు ఇప్పుడు ఏటీఎం లా ట్వంటీ ఫోర్ అవర్స్ మధ్య అవైలబుల్ గా ఉండే పరిస్థితులు ఏర్పడుతున్నాయి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి వీటిని చర్చిస్తే చాలా విషయాలు అందరూ కూడా అన్ని విషయాలు చె చెప్పడం జరుగుతుంది అందుకనే మా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఆ ప్రాణాల బాధితులకి మద్దతుగా ఈరోజు కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది మొన్ననే జిల్లాల వ్యాప్తంగా ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం వారికి మద్దతుగా ఈ రోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రజలకి ప్రాణాలు కోల్పోయిన బాధిత కుటుంబాలకి అదే విధంగా మద్యం వల్ల రేపు ఎవరికి నష్టం కలగకుండా ఉండాలంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని నిలదీయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ కుటుంబ సభ్యులందరూ కూడా శ్రేణులందరూ కూడా వివిధ హోదాల్లో పార్టీ పరంగా వారి ఉన్న నాయకులందరూ అభిమానులందరూ సంస్థాగత నిర్మాణంలో ఉన్నవారందరూ స్థానిక సంస్థల ప్రతినిధులు అందరూ కూడా ఈ రోజు ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర మా నిరసన తెలియజేశాం తక్షణం ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి ప్రజల ప్రాణాలని కాపాడాలి వరకు అక్రమ మద్యం అరికట్టే వరకు బెల్ట్ షాపులు రద్దు చేసే వరకు వైఎస్ఆర్ సిపి పోరాటం చేస్తున్నారు చనిపోతున్న పరిస్థితులు తాగినచో మరి కల్తీలు కల్తీ మధ్యం ఇప్పుడు కల్తీ మధ్యాన్ని అరికట్ట అరికట్టాలంటే అధికారులు ప్రభుత్వం ముందు ముఖ్యంగా స్పందించాలి ప్రభుత్వంలో చలనం రావాలి ప్రభుత్వం ప్రజల ప్రాణాలకు విలువనివ్వాలి ప్రజల ప్రాణాలు ఉంటే ఇట్లాగే మరణాలు జరుగుతాయి ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్ సిపి మళ్ళీ మరణాలు జరగకుండా ఉండాలనే ప్రభుత్వాన్ని నిలదీస్తుంది డిమాండ్ చేస్తుంది పోరాటం కూడా చేస్తుంది విద్యకు వైద్యానికి కూడా చాలా ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం అయితే మాత్రం కలిసి అక్రమ పూర్తి సపోర్ట్ మద్యం చెప్పేసి ఈ ఆరోపణలు కాదు విద్యని గాలికి వదిలేశారు వైద్యాన్ని గాలికి వదిలేశారు ఈ రోజు అక్కడ మద్యాన్ని కూడా గాలికి వదిలేసినట్టే ఉంటే ఉండండి తాగితే తాగండి పోతే పోయిండి అనే పరిస్థితుల్లో రేటు విషయంలో కానీ ప్రతిదీ అక్కడికి వెళ్ళిన వాళ్ళకి వాళ్ళే చెప్తారు మాకు చెప్పిన రేట్ ఒకటి మాకు ఇచ్చే రేట్ ఒకటి ఇంకా చాలా విషయాలు దీంట్లో ఉన్నాయి అంతేకాకుండా ఇంకొకటి ఈరోజు ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ప్రజారోగ్యం ఆపద్ పరిస్థితుల్లో ఉంది ఎందుకు అంటే మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని అన్ని హాస్పిటల్స్ నిలుపుదల చేయడం జరిగింది అదే విధంగా పిహెచ్సి దగ్గర నుంచి మొదలు పెట్టి జిజీహెచ్ వరకు డాక్టర్లు సిబ్బంది మెడికల్ సిబ్బంది స్ట్రైక్ చేస్తా ఉన్నారు అంటే దీని ద్వారా కూడా ప్రజల ప్రాణాల వెంటే లెక్కలేదు ఎందుకంటే అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వాటిని పాలు కానీ నీరు కానీ వైద్యం కానీ ఇవన్నీ కూడా తక్షణం ఎక్కడ కూడా స్ట్రైకులు చేయడానికి వీల్లేదు నిలిపిదల చేయడానికి వీలు ఇది కూడా ప్రభుత్వం గమనించకుండా వెంటనే చర్చలు జరిపి సమస్యను పరిష్కరించకుండా దీన్ని కూడా గాలికొదిలేసే పద్ధతిలో ఉండడం మాత్రం కరెక్ట్ కాదు ఈ ప్రజా వ్యతిరేక విధానాలపై వైఎస్ఆర్సీపీ గట్టిగా పోరాటం చేస్తుంది అని చెప్పి మేమందరం తెలియజేస్తాం